హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శ్రీ మాత్రే నమః. శరన్నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. అన్నపూర్ణాదేవి అవతార ప్రాశస్త్యాన్ని చూసినట్టయితే ప్రతి జీవికి జీవనాధారం ఆహారం. అన్నపూర్ణాదేవి సకల జీవరాశులకు ఆహారాన్ని అందించే దేవత. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మానవాళికి అలాంటి అన్నాన్ని అందించేది అన్నపూర్ణాదేవి. శరన్నవరాత్రుల్లో ఈ తల్లిని పూజిస్తే అన్నానికి లోటుండదు అని అంటారు. నిత్యానందకరి వయాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనీకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అని అర్తితో ఆ తల్లిని ప్రార్థిస్తే చాలు, ఆమె బిడ్డలపైన మనందరికీ జీవితాంతం అన్నానికి లోటు లేకుండా కాపాడుతుంది. లోకంలో అన్నదానానికి మించిన దానం మరొకటి లేదు. అందువల్ల ఈరోజు అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది అని, శుభాలు కలుగుతాయని చెబుతారు. శ్రీ అన్నపూర్ణాదేవి హిందూ పురాణాల్లో ముఖ్యమైన దేవత. ఆమె పార్వతీదేవి స్వరూపంగా ఆహారాన్ని సమృద్ధిని ఇచ్చే దేవతగా పరిగణించబడుతుంది. అన్నపూర్ణ అంటే ఆహారాన్ని నింపినది అని అర్థం. కాశీలో ముఖ్యంగా పరమశివునికే భిక్ష వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. అన్నపూర్ణాదేవి ఆహారానికి సమృద్ధికి దేవత. ఆహారానికి నైవేద్యాలకు హిందూ మతంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆమెను ప్రముఖ దేవతగా భావిస్తారు. కాశీనగరంలో శివుడికి కూడా అన్నపూర్ణాదేవి ఆహారాన్ని భిక్షగా వేసినట్లు మన పురాణాల్లో ఉంది. అందుకే ఆమెను కాశీ అన్నపూర్ణాదేవి అని పిలుస్తారు. అన్నపూర్ణాదేవి పార్వతీదేవి యొక్క ఒక రూపంగా పరిగణించబడుతోంది. పురాణాల్లో ఉన్న ఒక కథను చూసినట్టయితే, ఒకరోజు శివుడు మరియు అతని భార్య పార్వతి భౌతిక ప్రపంచం గురించి వాదనకు దిగారు. మానవులు తినే ఆహారంతో సహా భౌతికమైన ప్రతీదీ కేవలం భ్రమ అని శివుడు చెప్తాడు. ఇది భౌతిక అంశాలను నియంత్రించే పార్వతికి కోపం తెప్పించింది. శివుడికి మరియు ప్రపంచానికి తన ప్రాముఖ్యతను చూపించటానికి ఆమె అదృశ్యమై తను లేకుండా ప్రపంచం ఎలా మనుగడ సాగిస్తుందో చూడాలనుకుంటుంది అని చెప్పింది.
పార్వతి అదృశ్యంతో ప్రపంచం ఆహారం లేకుండా పోయింది మరియు కరువు వచ్చింది. శివుని అనుచరులు ఆహారం కోసం ఆయనను వేడుకున్నారు. దేవతలు కూడా ఆహారం కోసం అడుక్కోవలసిన వచ్చింది, కానీ ఆహారం దొరకలేదు. చివరికి శివుడు మరియు అతని అనుచరులు భూమిపై వారణాసి అంటే ఇప్పుడున్నటువంటి కాశీ నగరంలో ఒకే ఒక వంటగది ఉందని గ్రహించారు. అక్కడ ఆహారం ఇప్పటికీ అందుబాటులో ఉంది. హిందూ మతంలో ఆహారాన్ని పవిత్రంగా భావిస్తారు మరియు దానిని తీసుకుంటే ముందు ప్రార్థనలు అంటే దాని ఆహారాన్ని తీసుకునే ముందు ప్రార్థనలు చేస్తారు. శరీరంలోని 5 పొరల్లో అన్నం యొక్క ప్రాముఖ్యతను గుర్తించే వ్యక్తి ప్రాపంచిక ప్రక్రియలో జీవితాన్ని తీసుకువెళ్ళటానికి సహాయం చేస్తాడు మరియు తర్వాత బ్రహ్మను జ్ఞానోదయాన్ని గుర్తించటానికి ప్రయత్నిస్తాడు. అన్నదానం, ఆహారదానం హిందూ మతంలో బాగా ప్రశంసించబడుతుంది. అన్నదానం యొక్క ప్రాముఖ్యత విష్ణు ధరోమతం, అగ్నిపురాణం, పద్మపురాణం, కూర్మపురాణం, నంది పురాణం మరియు వాయు పురాణాలలో కూడా సూచించబడుతుంది. శివుడు ఆహారం కోసం అడుక్కోవటానికి కాశీకి వెళ్తాడు. ఆశ్చర్యకరంగా వంటగది అతని భార్య పార్వతీ సొంతం, కానీ అన్నపూర్ణ రూపంలో ఉంది. ఆమె తేలికగా ఆభరణాలతో అలంకరించబడిన దివ్య ఊదా మరియు గోధుమ రంగు వస్త్రాలను ధరించింది. ఆమె సింహాసనంపై కూర్చొని ఆకలితో ఉన్న దేవతలకు మరియు భూమిపై ఆకలితో ఉన్న నివాసితులకు ఆహారాన్ని వడ్డించి పంపిణీ చేసింది. అన్నపూర్ణ తన ఆహారాన్ని శివుడికి భిక్షగా అర్పించింది మరియు బ్రాహ్మణుడిగా శివుడు ఆకలిని అధిగమించి ఉండవచ్చునని అతనికి అర్థమయ్యేలా చేసింది. అయితే దుర్గాలయంలో ఈ అన్నపూర్ణాదేవి అలంకారాన్ని వేయటంలోని పరమార్థం ఏమిటి అంటే, సాక్షాత్తు తన భర్త అయిన పరమేశ్వరుడికి ఆది భిక్షువుగా యాచనకి వస్తే ఆ తల్లి అన్నపూర్ణ ఆయనకి భిక్షని ప్రసాదిస్తుంది. ఇది అలంకారంలోని దృశ్యం. దీన్ని చూసి మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, తల్లికి బిడ్డలంటే ఎంతో ప్రేమ. ఏ తల్లైనా తన బిడ్డలందరికీ కడుపు నిండా తిండి పెట్టాలనుకుంటుంది. అందుకోసం ఎంతటి కష్టాన్నైనా భరిస్తుంది. అలాగే దుర్గమ్మ కూడా అన్నార్థుల పాలిట అన్నపూర్ణగా మారి వారి ఆకలిని తీరుస్తోంది అని ఆమెకి అత్యంత ప్రీతిపాత్రమైన కార్యమని కూడా చెబుతారు. ఆ ఆకలిని యాచించిన తన భర్తకే ఆమె అన్నాన్ని సమర్పించింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.